హాయ్ అండి. ఇన్‌స్టాగ్రామ్‌లో ఒక చిన్న experiment చూసామనమాట. ఇంకప్పటి నుంచి పిల్లలు ఇది ట్రై చేద్దామమ్మా ఒకసారి అంటున్నారు. సరే మీకు కూడా చూపిందాం సరదాగా అన్నట్టు ట్రై చేస్తున్నాననమాట. సో, దీనికోసం మనకి ఆహ్, ఈ విధంగా ఒక ప్లాస్టిక్ గ్లాస్ కావాలండి. ఐస్ క్రీమ్ కప్స్ కానీ, లేదంటే వాటర్ గ్లాసులు ఉంటాయి కదండీ! కొంచెం పొడవుగా ఉండే గ్లాసులు తీసుకోండి. ఆ గ్లాస్‌కి మనం పైన ఒక హోలు, అలాగే ఆహ్, సైడ్ ఒక హోలు పెట్టుకోవాలి. ఇప్పుడు ఆహ్, ధూపం వెలిగిస్తాం కదా! ధూప్ స్టిక్ వెలిగించి ఈ ఈ గ్లాస్‌ని దాని పైన పెట్టి పై హోల్ మోస్తే గనక ఈ విధంగా మనకి ఆ లోపల ఉండే పొగ ఆహ్, రింగ్స్ లాగా వస్తుందనమాట. మనం హోల్ పెద్దది పెట్టుకుంటే రింగ్స్ కొంచెం పెద్దవి వస్తాయి. మీకు కనిపిస్తున్నాయో లేదో. చూసారు కదా! పిల్లలు కొంతసేపు ఆడుకోవడానికి బావుంటుందనమాట. పిల్లలు కొంచెం ఎంజాయ్ చేస్తారు. చిన్న experiment అనమాట. సరదాగా చూపించాలి అనిపించింది. బావుంది కదండీ! సో, మీరు మీ ఇంట్లో కూడా పిల్లలు ఉంటే గనక ట్రై చేయండి. సో, ఈ చిన్ని వీడియో నచ్చితే లైక్ చేసి వెళ్ళడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thanks for watching.